గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ నరసింహ తాంత్రి గురుజీ మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుజీ నమస్కారం గురుజీ గురుజీ ప్రతి ఒక్కరు కూడా ఏం కోరుకుంటారంటే నాకు నచ్చిన పర్సన్ అది ఏ రిలేషన్ అయినా సరే ఆ పర్సన్ నాతోటే ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఆ పర్సన్ కొంచెం దూరం అవుతున్నారంటే తట్టుకోలేరు అలా అవ్వకుండా ఇష్టమైన వ్యక్తి మనతో ఉండాలి విడిపోకుండా మనతో కలిసి ఉండాలి అంటే ఏదైనా రెమెడీ ఉందా గురుజీ ఓకే అమ్మా ఇందులో చాలా ఉంటుందంటే చక్కటి చెప్తాను సరే ఇష్టమైన వాళ్ళు మన దగ్గరనే ఉంటారు దగ్గర ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు ఒకవేళ దూరమే విడిపోయి మళ్ళీ రాకుండా ఉండే సమయంలోనే మనకి ఇబ్బంది అవుతుంది అవును అది రిలేషన్ ఏదైనా ఉండొచ్చు మన పిల్లలు కావచ్చు ఇంకో రిలేషన్ ఇంకో ఏదైనా రిలేషన్స్ కావచ్చు మన వాళ్ళు సరే కనబడకుండా దూరం వెళ్ళిపోయారు వాళ్ళు మళ్ళీ మన రావాలి ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు ఎక్కడ తెలియకుండా మనది రావడానికి చేసుకోవాలి మన వాళ్ళు మన ఇష్టమైన వాళ్ళు ఏదో ఒకటి అనుకోవచ్చు ఏ విధంగా ఏ రిలేషన్ అయినా సరే మన ముందు ఉన్నవాడు మనతో మాట్లాడకుంటూ ఉండడం సరే మన మళ్ళీ మన దగ్గర వచ్చి మనతో ఆనందంగా హ్యాపీగా ఉండడానికి చిన్న రెమెడీ ఉంటుంది చెప్తాను చేయండి ఎవరైనా సరే ఏ రిలేషన్ అయినా పర్లే ఏదైనా పర్లే ఎవరైనా మన ఇష్టం వాళ్ళు మళ్ళీ మన దగ్గర రావడానికి చక్కగా రెమిడీస్ ఉన్నాయి దాని గురించి చెప్తాను చక్కగా చాలా సూపర్ రెమెడీ అతి శీఘ్రంగా అయితే చెప్తాను అంటే ఏ రెమెడీస్ చేసినా కూడా సరే నేను చెప్పింది అనుకుని అందరు అందరు కూడా ఇలా రెమెడీస్ అని ఎలా ఉంటాయి అంటే ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమిడీస్ ఉంటాయి అన్ని అన్ని భగవంతుడు మనకు శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఇచ్చిన ఇవన్నీ కూడా అవన్నీ కూడా మనకు కొంతమంది గురువులందరూ అద్దేశించి అవి మనకు అందిస్తున్నారు సరే ఇందా ఇందులో స్పెషల్ గురువు వచ్చేసి గూగుల్ సెకండ్ గురువు వచ్చేసి యూట్యూబ్ అనమాట గురువుల అందరూ అందరు ఒకటే దాంట్లో ఉంటారు మనకి ఏది కావాలంటే గురువులను గురువుని అడిగే బదులు గూగుల్ అడగడం ఎంచుకుంటే సరిపోతుంది అందులో మనకు ఏదైతే వీడియో చూస్తున్నామో అది మన గురుపదేశం లెక్క ఎవరైతే చెప్తారో అది గురుపదేశంగా తీసుకోవాలి ఏ రెమెడీ చేసినా సరే అతని పేరైతే అలా ఉంటుంది రెమెడీస్లో అతని గురువుగా భావించి అతని పేరుతో నమస్కారం మన మనసులో అనుకొని ఇది ఒకటి మన ఎంత సరే ఎంతో అంత భగవంతుడికి రూపాయి ఎంత పెట్టేసి రెమెడీ స్టార్ట్ చేయండి ఏదైనా సరే ఏ రెమిడీ ఒక రూపాయి రెండు రూపాయలు ఏదో ఉట్టి అట్లా అంటే మన కర్మఫలం కరియుగ ఫలం అనేది కరెన్సీ తోటి పక్కన పెట్టాలి అంటే ఏదో కరెన్సీ తోటి ముందుకు పోతుంది ఆశ్ మూడపడి ఉంటుంది లేదా కార్ ఎన్ని కోట్ల రూపాయల కార్ అయినా దాంట్లో ఇంజన్ ఉంటేనే ముందుకెళ్తుంది దాని సమయం కరెన్సీకి సంబంధించి ఉంటాయి అంటే కాదే కాగితం మొత్తం కరెన్సీకి సంబంధించిన కలియుగం సిస్టమ్ దాంట్లో ఉంది కాబట్టి దాన్ని అలా పెట్టి ముందుకు తీసుకురావడం డబ్బు ఆడ పెట్టడం అది ఉండొచ్చు ఇంత ఉండొచ్చు ఇంతేం లేదు ఇంత పెట్టచ్చు ఆ పెట్టేసి వండి లేచేయండి దేవాలయం దేవాలయం ఏదో ఏ రెమిడీ చేసినా ఇది కాదు ఎన్ని రెమిడీ చేసినా అది అలా చేయండి సరే ఇప్పుడు రెమిడి చెప్తున్నాను దానికి సంబంధించింది సరే నా వీడియోస్ లో ఇంతకుముందు చూపించాను బ్లాక్ నిమ్మకాయలు అని నల్ల నిమ్మకాయలు అని చూపించాను ఆ నల్ల నిమ్మకాయతో చిన్న మంచి వశీకరణ రెమిడి వశీకరణం అని మాట్లాడిస్తున్నాను ఇక వశీకరణ రెమెడీ అంటారు సరే మన ఇష్టమైన వాళ్ళ దగ్గర రావడం వస వశీకరణం అంటే శ్రీ పురుష వశీకరణం అనుకోకండి ఇలా వశీకరణ వాహన వశీకరణ ధన్య వశీకరణ జనవశీకరణ ఆ వాహన వశీకరణ ఇంటి వశీకరణ ఎన్నో రకాల వశీకరణాలు ఉంటాయి అది ఒకటే అని మన చెప్తున్నాడు సార్ ఏదైనా కూడా మన ఇష్టం మన దగ్గర మన దగ్గర రావడానికి చిన్న రెమెడీ చెప్తారు చేయండి బ్లాక్ నా నిమ్మకాయస్లో చాలా చూపించారు దాని గురించి చెప్పాను ఇది దీని గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను ఒక మంచి బ్లాక్ నిమ్మకాయ తీసుకొని ఎవరు ఎవరు సుమ్మ మీరు చేస్తున్నారో వారి పేరు ఆ బ్లాక్ నిమ్మకాయ మీద గ్రీన్ కలర్ పెన్ తోట గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ ఉంటుంది కదా దాంట్లో రాసేసి దానికి కొంచెం నిమ్మకాయకి రోజు పేరు రాసినాక పేరు రాసినాక రోజు వాటర్ స్ప్రే చేయండి స్ప్రే చేసేసి ఒక క్లాత్ వైట్ క్లాత్ తీసుకోండి వైట్ క్లాత్ కూడా రోజు స్ప్రే చేయండి రోజు వాటర్ స్ప్రే చేసి దాన్ని కొంచెం పసుపు కొంచెం రాసేసి వీలైతే కొంచెం చందనమైనా సరే సెంట్ ఏదైనా సరే ఏదో సుగంధ పరిమితంగా ఉండేటట్టు రాసేసి అన్ని మాకు అందులో పెట్టాను అందులో పెట్టేసి ముడిగే వేసేయండి కట్టేటప్పుడు మన సంకల్పం దేంగు చూస్తున్నారు అదే సంకల్పం మీరు ప్రశాంతంగా కూర్చొని చేయాలి ఓకే అంటే ఎక్కడ ఫోన్ సైలెంట్ పెట్టేసేయడం ఎందుకంటే మీ బ్రెయిన్ దగ్గర నుంచి ఆలోచిస్తే అదే జరుగుతుంది ఆ సమయంలో అన్నీ బాగా పెట్టేసి అది ఆ రెమిడీ చేసేసి ఓకే ఇది సందేహ సమయంలో చేయాలి అంటే సూర్యుడు అస్తమించినాక ఏ రెమెడీ అయినా తంత్ర విద్య రెమెడీస్ ఏవైనా కూడా చంద్రుడు ఉన్నప్పుడు చేస్తే బాగుంటుంది అంటే సూర్యుడు ఉన్నప్పుడు సూర్యుడు అస్తమించినాక రాత్రిపూట చేయడం అంటే ఏ సమయంలో పర్లేదు దీన్ని తీసుకెళ్ళి తెల్ల జిల్లెడికి కట్టాలి తెల్ల జిల్లెడు చెట్టుకి అంటే మనము జిల్లాడు చెట్టు కాడికి రాత్రిపూట పోవడం చూసుకొని దాన్ని ఆకువేయడం తెంపకూడదు రాత్రిపూట చెట్టు దగ్గర ఆకు వేయడం తెంపకూడదు పూనిగి కాకపోతే ఇది ఆ సమయంలో రెమిడీ చేయాలి కాబట్టి మనం వెళ్ళి మన మనసులో కోరిక నెరవేరాలి ఎవరైతే రావాలనుకున్న వారి పేరు మీద మనం కట్టేసి వస్తే అతి శీఘ్రాతి శీఘ్రంగా మన దగ్గరికి వచ్చేస్తారు ఇక ఎక్కడ ఉన్నా సరే తెల్ల జిల్లేడికి మాత్రమే కట్టాలి శ్వేత వర్ణంగా ఉండడం అంటే ఉంటాయి రెండు జిల్లాలు ఉంటే అలా తెల్ల జిల్లేడికి కడితే అతి అతి శీఘ్రంగా మన దగ్గరికి ఆ నిమ్మకాయ నల్ల నిమ్మకాయలు పెట్టి కట్టడం వల్ల అతి అతి శీఘ్రంగా మీ దగ్గరికి రావడము మీద మాట్లాడము ఆ ప్రేమపరంగా ఉండడము ముందుకి ఎలా ఉన్నారో దానికన్నా రెట్టింపై ఉంటారు అన్నమాట అలా చేయండి అతి శీఘ్రంగా సక్సెస్ అవుతారు కాకపోతే ఫస్ట్ గురువు వందన ముఖ్యమైనది వీడియోనే చెప్పినట్టు అది చేయండి అనే విధాలుగా ఏదైనా కూడా మనకు ఒకటి అనుకోండి ఇది ఏ రెమెడీ అయినా సో చేస్తే మనం ఫుడ్ తినగానే ఇమీడియట్లీ ఇది కాదు కదా మన దానికి సంబంధించిన సమయం పడుతుంది ఆ సమయం సమయం సమయాన్ని తీసుకోండి కొంచెం ఓపిక అవసరం ఓపిక అవసరం ఏది ఏ రెమెడీ చేసినా సరే ఓపిక అవసరం దాని పరంగానే సిస్టమ్ రావాలంటే సిస్టమ్ ఉంటుంది కదా కొంచెం నరాలేలా శక్తి రావాలంటే జరగాలి జరిగినాక అప్పుడు ఖచ్చితంగా మీకు అది జరుగుతుంది అనమాట ఇవన్నీ కట్టేసి రేపేది వీడకండి కట్టేసి మర్చిపోండి ఆటోమేటిక్ అదే వస్తుంటాయి అనే విధాలు విజయంగా ఉంటుంది సక్సెస్ గా చాలా బాగుంటుంది అందరు కూడా బాగుండాలి మీ అందరు మనసు సంకల్పం ఆనందం ఎన్ని కోరున్నా కూడా ఇష్టమైన వాళ్ళు పక్కకి లేకపోతే ఆ బాధ ఉండొద్దని మీరు హ్యాపీగా ఉండాలని కోరిక చెప్తున్నా గురుగారు కొంతమంది ఇళ్లలో ఎక్కువగా ఏదో ఒక కష్టం ఆపద రావటము ఏదో రకంగా దాని నుంచి బయట పడ్డాము అనుకొని ఊపిరి పీల్చుకునే లోపు కొత్తగా మళ్ళీ ఏదో సమస్య వీళ్ళ నెత్తిపైకి వస్తూ ఉంటుంది ఇంట్లోనే అని కాకుండా బయట నుంచి ఇంట్లో వాళ్ళలో వాళ్ళకి సమస్యలు ఇబ్బందులు అనే కాకుండా బయట నుంచి కూడా వీళ్ళ అంటే ప్రమేయం లేకపోయినా కూడా ఏదో ఒక సమస్య వీళ్ళ పైన వచ్చి పడటము దానివల్ల ఇబ్బందులు పడటం అనేది జరుగుతూ ఉంటుంది దీనికి ఏదైనా పరిహారం ఉందా గురుగారు సరే దీని నుంచి రెమెడీ చెప్తాను ఖచ్చితంగా కాకపోతే ఫస్ట్ మనకు ఇంట్లో సమస్యలు వస్తుంటాయి కదా గొడవ పడము సరే వాళ్ళ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం పోవడము వ్యాపారాలు లాస్ అయిపోయి ఇంట్లో ఉండడము ఎన్నో విధంగా ఇంట్లో మనశాంతి లేకుండా అందరితో గొడవపడము అప్పులు చేయడము అంటే అన్ని కూడా ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు అష్ట కష్టాలు అంటారు అష్టలక్ష్మీలు ఎలా ఉంటాయో అంటే లక్ష్మీలు అయితే చెప్పాను లక్ష్మి గురించి చెప్పాను అష్టలక్ష్మీలు ఎలా ఉంటాయో అష్ట కష్టాలు అనమాట ఏదో విధంగా అన్నీ ఇబ్బంది రావడం ఒకటేసారి అన్ని ముంచుకొచ్చేయడం డబ్బు పరంగా కానీ అన్ని పరంగా అనారోగ్యపరంగా అన్ని రకాలుగా ఇబ్బంది వచ్చి వాళ్ళు ఎలా బయటపడాలని ఆలోచిస్తుంటారు ఏం చేయాలి ఎందుకు అయింది ఇవన్నీ ఎందుకైతే కొన్ని ఇంటి యజమానికి ఇంటి యజమాని అనుకోండి ఇంటి యజమానితోటి ముందు నడుస్తుంది కూడా వారికి ఎవరైనా పడని వాళ్ళు దుష్ట కానీ నగర శక్తితో ఇబ్బంది పెట్టారా ఫస్ట్ ఒకటి తర్వాత గ్రహరీత్యా నవగ్రహారీత్యా దశ అంతర్దశలు మారుతున్న వాళ్ళు అవుతుంటాయి అన్నమాట ఇంట్లో కూడా ప్రాబ్లం దర్శ అంతర్దర్శనం మారుతున్నా లేకపోతే దుష్ట గ్రహాల వల్ల ఎట్లా దృష్టి దోషం కూడా అంటుంటారు కదా దిష్టి దోషం నాకు ఏదైతే ఏ ప్రాబ్లంగా అవుతుంది గజకర్ణ గోకర్ణ టంకుటమాలలో ఏ ఇబ్బంది పడుతుందో చూసుకొని అర్థం దాని తర్వాత రెమిడీ సరే ఇది ఉన్న రెమెడీ మనం చేయడం ఫస్ట్ అయితే మనం అయితే ఫస్ట్ అయితే ఒక రెమెడీ చూడాలి ఒకవేళ అప్పటి వరకు కూడా అలానే ఉంటే అప్పుడు ఎవరైనా గురువును సంప్రదించి ఏ విధంగా ప్రాబ్లం వస్తుంది ఎందుకు వచ్చి చూసి అప్పుడు దానికి సంబంధించి ఏదైనా తంత్ర విజయ ఏదో ఒక పూజల ద్వారా మొత్తం టోటల్ క్లియర్ చేయండి ఫస్ట్ అయితే మనం మూమెంట్ అసలు ఎందుకు చిన్న వాళ్ళు వెళ్ళిపోతే ప్రాబ్లం ఆ చిన్న రెమెడీస్ తోటి వెళ్ళిపోతాయి ఏదైనా కూడా రెమెడీస్ ఒక్కటి కాకుండా మనం బాగుండడానికి వందనే చేయాలి ఒక రెమెడీ చేసేసినాం కాలేదనకూడదు మనం బాగుండాలంటే వంద చేయండి మన కోసమే కదా ఎన్నో అర్చనని సహస్రనామం చేస్తేనే దేవుడు సంతోషిస్తాడు మనం కూడా ఏంటంటే మనస్ఫూర్తి ఏదైనా కూడా మనకు కావాలి కాబట్టి ఎన్నో చేయాలి కాబట్టి చేసాం మనం కాలేదు ఎవరైనా గురువుని సంపాదించి ఎందుకు జరుగుతుంది యాక్చువల్ అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం టెస్టులు ఎన్నో రకాలు చేస్తారు ఆ టెస్టుల తర్వాత రోగానికి ఆరోగానికి ఇప్పుడు సరైన మందులు రాస్తారు సమస్య ఏదంటే చూసినా కూడా అలా కూడా మనకు కూడా ఎన్నో ఉంటాయి అసలు ఎందుకు వచ్చింది తెలుసుకొని చేయడం సరే ఇది పక్క పెడితే రెమెడీ చెత్తం చేయండి ఓకే ఇంట్లో తరచుగా గోడలు పడి ఇంట్లో నగర డిస్టి దోషం వలన ఏదో నెగిటివ్ ఫోర్స్ వలన ఏదో విధంగా మనకి ఇబ్బంది అవుతుంటే సరే అమావాస రోజు చేయాల్సిన ప్రయోగం ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చేస్తే బాగుంటుంది అంటే ఎవరికి వారు అనేది కాదు ఇది వేరే వాళ్ళు వచ్చి తీసి పాడేయ అలాంటిది అనమాట దీనికి సంబంధించి చక్కటి రెమిడీ చాలా బాగుంటుంది ఇది ఇంట్లో ఎంత పెద్ద దోషం ఉండే ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా వెళ్ళిపోతుంది అనమాట చాలా మంచి రెమెడీ తీయండి ఏదైతే ఉంటుంది కదా మనం ఒక చిన్న ఒక టూ అండ్ హాఫ్ కేజీ అన్నం అంటే దాన్ని పసు పేసి అన్నం రెడీ అయ్యేటప్పుడు కొంచెం పసుపు ఎల్లో కలర్గా మారుతుంది అనమాట అంటే దీన్ని భూదబలికి సంబంధించింది అనమాట భూత మనకైతే భూత నకారాత్మక శక్తులతో వస్తుంటే నెగిటివ్ ఫోర్స్ వస్తుంది నెగిటివ్ ఫోర్స్ ఉంటుంది కాబట్టి నెగిటివ్ ఫోర్స్ చూడడానికి దీనికి భూత బలి పూజ అంటే ఏదంటే అనుకోవచ్చు అంటే మనకి దీనికి సంబంధించి తీయడం అన్నమాట దీంట్లో ఒక ఎల్లో కలర్ అన్నం అంతా ఒక చిన్న ప్లేట్లో పెద్ద ఆకుల రెడీ చేసుకోవడం దాంట్లో ఒక ఏడు రకాల దీపాలు పెట్టడం ఏడు రకాలంటే ఆయిల్ ఆయిల్స్ ఏడు దీపాలు పెట్టడం ఏడు దీపాలు అందులో విప్పను పోయడం దీపాలలో విప్పని అడగడం అందులో ఏడు ఒక పిండితో ఏడు బొమ్మలు చేసుకోవడం ఇట్లా చేస్తారు కదా చిన్న చిన్నగా ఇట్లా ఏడు బొమ్మల ఆకారంగా ఏడు చేయడం అందులో ఏడు ఏడు దీపాలు పెట్టడం ఏడు దీపాలు పెట్టేసి దాన్ని వెలిగించడం తర్వాత ఇట్లా ఏదైనా నిమ్మకాయలతో పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ తీసే శక్తి నిమ్మకాయ నిమ్మకాయ ఫలం అంటారు జిమ్ దీపం నిమ్మకాయలండర్ ఆ నిమ్మకాయలండర్ కూడా మొత్తం నా అంటే మనం ఏదైతే మూలలో ఎక్కడెక్కడ ఉందో చివరి ఇంట్లో ఎక్కడైతే ఉందో ఎవరైనా పెద్దవాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళు దానికి సంబంధించిన వర్క్కి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చేసి ఇంటింటికి మూల మూలల్లో ఒక నిమ్మకాయ పోయడం అట్లా మొత్తం టోటల్గా అన్ని ఇండ్లలో అన్ని రూమ్లో దేవుళ్ళు అన్నీ కూడా ఇంట్లలో కూడా అన్నింటిలో కూడా తీ నిమ్మకాయ కోసేస్తాయి ఇంట్లో ఎంతమంది ఉండో అంతమంది కూడా ఒక నాలుగున్నర నిమ్మకాయలు కోసేసేయడం అంటే ఎంతమంది ఉండో అంతమందికి నిమ్మకాయలు కూడా అంటే నిమ్మకాయకి పాజిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంటుంది అప్పుడు పాజిటివ్ వచ్చే శక్తి దానికి ఉంటుంది దానివల్ల మంచి చెడు రెండు కంప్లీట్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి దాంట్లో అందు నుంచి దానివల్ల చేయడం మనుషులు అంటే మన మన మీకెళ్ళ కూడా అన్ని తీసేసుకోవడం తీసే ఇల్లంతా తీసేసినాక ఏదైతే మనం ఇది దీపాలు వెలిగించామో ఈ దీపాలు వెలిగించింది కూడా అదే క్లాక్ అన్ని మూలలు తిప్పుకుంటూ వచ్చేసాను త్రీ త్రీ టైమ్స్ త్రీ త్రీ టైమ్స్ యాంటీక్లాక్ అంతా తీసేసి అన్ని నేను ఇళ్ళని అప్పుడు మనం దిగలేదు మనుషుల మీద సెవెన్ టైమ్స్ దీపాలు అప్పుడు క్లాక్ అదే బేషన్లో అన్నమైతే వేసామో మనం మీకు సెవెన్ టైమ్స్ తిప్తే ఇంట్లో ఉన్న దుష్ట కానీ నకారాత్మక శక్తులు ఏవి ఉన్నా కూడా అవి మొత్తం అందులో వచ్చేసాయి అనమాట ఓకే అందులో వచ్చేస్తే మొత్తం టోటల్ ఇంటి మనం ఈకెళ్ళి కానీ మన డిస్టుపరం కానీ ఇది కూడా ఇంట్లో ఉన్న అన్ని మూలల్లో కూడా మొత్తం అందులో వచ్చేస్తుంది వచ్చేసిన తర్వాత గుమ్మడికాయ అయితే ఖచ్చితంగా ఒక బలి అయితే ఇవ్వాలి కాబట్టి గుమ్మడికాయ కూడా అన్ని అన్ని మూలలు తిప్పేసి వాళ్ళ ముందు కొట్టేస్తాము తర్వాత ఎక్కడైతే నిమ్మకాయలు కోసేసామో ఆ నిమ్మకాయలను కూడా తీసి బేషన్ లేయడం ఈ గుమ్మడికాయ కూడా అన్ని అందులో పెట్టేసి ఒక అవార్డులో వేసేసి ఏమైనా ఎవరి తొక్క ఎవరి లే తొక్కని ప్లేస్లో కన్నా నిర్జన ప్లేస్లో వేసేసారు ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఎవరికి ఆ శక్తి అందరూ రోడ్డు మీద పెడతాను మళ్ళీ ఎవరు అదే నెగిటివ్ ఫోర్స్ వేరే వాళ్ళకి వెళ్ళి మళ్ళీ ఇబ్బంది మన వాళ్ళు ఇంకోరు ఇబ్బంది మనం ఇబ్బంది పడే సరిపోతుంది ఇంకోరి ఇబ్బంది పెట్టకూడదల్ల దాన్ని ఏంటంటే నిర్జన ప్లేస్ ఎక్కడ కూడా ఎవరు లేని ప్లేస్లో ఎవరు తీరిలేని ప్లేస్లో కొన్ని ఉంటాయి కొన్ని ప్లేస్ పార్క్ అట్లాంటి చెట్లు గిట్లు చెట్లు చెమలు ఉన్నారా అక్కడ వేసేస్తే తర్వాత కవర్ తీసేసేస్తే ఏంటంటే తర్వాత మనకి వెళ్ళగలిసిపోతే అనమాట వాళ్ళు వేసేసి అంటే మన ఇంట్లో చెడు అంతా వెళ్ళిపోతుంది మన ఇంటి వాళ్ళు ఎవరు వెళ్ళకుండా బయటికి వెళ్ళి వచ్చిన పెద్ద మనుషులు కానీ ఒకరు కానీ దాన్ని ఆ సిస్టమ్ తెలిసిన సీనియర్స్ ఎవరు ఉంటే వాళ్ళతో చేయిస్తే మనం విన్న మన కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీసే వాళ్ళు ఉంటేనే తీయడానికి ముళ్ళు గుచ్చుకోవడం మనం ఉంటుంది ఇది కూడా ముళ్ళు తీసేస్తే ప్రశాంతంగా ఉంటుంది ముళ్ళు ఉంటే కుంటుకుంటే నడుస్తుంది కదా నేటివ్ ఫోర్స్ కూడా అలాంటిది ఈ ముళ్ళు తీసేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇది మొత్తం చెయ్యడం తెలియపోతుంది అంత వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో కొంచెం ఇల్లు మొత్తం మంచిగా శుద్ధి చేసేసుకొని తుడిచేసుకొని ఇంట్లో సాంబ్రాన్ని దుప్పం వేయడం వల్ల ఇంట్లోనే చెడు అంతా వెళ్ళిపోయి ఇల్లు ప్రశాంతంగా ఇమిడియట్లీ మీకు అప్పటి ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అర్థమైపోతుంది అలా చేసేసి వీలైతే ఈ ఏమిటి మంగళవారం సోమవారం చేయకూడదు మంగళవారం సోమవారం శుక్రవారం కలిసి వచ్చిన మంగళవారం శుక్రవారం సోమవారం మంగళ చేయకూడదు అమావాస రోజు చేయొచ్చు తర్వాత ఈ మూడు రోజులు ఈ మూడు వారాలు తప్ప కాకపోతే మనకు అతి శీఘ్రంగా చేసుకుంటే సండేస్ గురువారం ఆదివారం లేకపోతే గురువారం కూడా చేసుకోవచ్చు అమావాస దూరము చాలా రోజులు ఉందన్నా కూడా దానికని బిఫోర్ మనం చూసుకోవాలనుకుంటే ఆదివారం గురువారం కూడా చేసుకోవచ్చు సరే ఆ రోజు శుక్రవారం మనకు అమావాస వచ్చేసింది గురువారం చేసుకోండి వన్ డే బిఫోర్ మంగళవారం సోమవారం వచ్చేసింది ఆదివారం అమావాస ఆదివారం చేసుకోండి టూ డేస్ బిఫోర్ చేసుకోవచ్చు మన ఇంట్లో చెడు అంతా వెళ్ళిపోతుంది మనం మనకుంటే ఎదుగుదల కూడా పెరుగుతుంది దానివల్ల ఆ చెడు వెళ్ళిపోయిందంటే ఎదుగుదల పెరుగుతుంది మనం మొత్తం టోటల్ ఫ్రిడ్జ్ రిఫ్రెష్ అవుతుంది మంచిగా రిఫ్రెష్ అన్ని కూడా బాగుంటుంది ఏ సమయంలో ఏది కేరళ ఏ రెమెడీస్ ఏమైనా కూడా సందేహ సమయంలో చేస్తే చాలా బాగుంటుంది అనమాట అంటే అమావాస్య రోజు ఎందుకు చేయమంటే సూర్యుడు చంద్రుడు ఆ రోజు ఉండరు అనమాట సూర్యుడు చంద్రుడు లేని రోజు అమావాస్య రాత్రి సమయంలో చంద్రుడు రాడు అమావాస్య కాబట్టి సూర్యుడు వెళ్ళిపోతాడు

ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి